క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, ఓడిన వారు నిరుత్సాహానికి గురి కావద్దని siddipet మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు, ఎంఈఓ యాదవరెడ్డి అన్నారు. విద్యార్థులు క్రీడలలో రాణించి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో సిద్దిపేటకు గుర్తింపు తేవాలని ఆకాంక్షించారు. siddipet జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర పాఠశాల ఆవరణలో స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న క్రీడా పోటీలను మున్సిపల్ చైర్పర్సన్ మంజుల ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులతో వాలీబాల్ ఆడి విద్యార్థుల్లో ఉత్తేజాన్ని నింపారు. అనంతరం ఎంఈఓ యాదవరెడ్డితో కలిసి మున్సిపల్ చైర్పర్సన్ మంజుల మాట్లాడారు. siddipet అర్బన్ మండలం స్థాయి క్రీడా పోటీల్లో 30 పాఠశాలల వరకు పాల్గొనడం అభినందనీయమని అన్నారు.
అర్బన్ రూరల్ మండలం నుండి వచ్చిన పిల్లలందరికీ చాలా బాగా ఆడాలని, మండల స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎదగాలని, పిల్లలు మంచి అవార్డులు తీసుకోవాలని, ఇంకా ముందు ముందు అన్ని రంగాలలో కూడా ముందుండాలని పిల్లలందరినీ కోరుకుంటూ,
Under 14 boys, ZPHS Children versus Vikas High School. Get ready. Under 14 boys and
మన సిద్దిపేటకి ఎన్నో అవార్డ్స్ తీసుకురావాలని వాళ్ళందరినీ కోరుకుంటూ, చాలా బాగా ఆడాలని అందరికీ పిల్లలందరికీ.
next match.
Urban మండలం ఎస్జిఎఫ్ గేమ్స్ టోర్నమెంటు ఈ రోజు నుండి 4 రోజుల పాటు జరగనుంది. ఈ టోర్నమెంట్లో siddipet మండలానికి చెందినటువంటి ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ సుమారు 30 కంటే ఎక్కువ స్కూల్స్ పార్టిసిపేట్ కాబోతా ఉన్నాయి. ఇందులో under 14, under 17 boys, girls kabaddi, volleyball, kho kho ఈవెంట్లలో జరుగుతాయి. ఈ మండల స్థాయి టోర్నమెంట్లో ప్రతిభ కనబరిచినటువంటి టీమ్స్ జిల్లా స్థాయికి పంపడం జరుగుతుంది. మరి జిల్లా స్థాయిలో ఈ siddipet అర్బన్ మండలం నుండి అత్యుత్తమ ప్రతిభ కనబరచాలని ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులను మరియు మా ఫిజికల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్స్ను అండ్ టీచర్స్ను నేను కోరుతా ఉన్నాను. ఈ టోర్నమెంటుకు మరి బాయ్స్ హై స్కూల్ హెచ్ఎం గారు మాకు ప్లేస్ ప్రొవైడ్ చేసి అన్ని విధాలుగా సహకరించారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్కు మున్సిపల్ చైర్మన్ గారు అండ్ మున్సిపల్ కమిషనర్ గారు సహకరించి ఇక్కడ దీనికి కావలసినటువంటి ఏర్పాట్లను అన్నింటినీ, వాటర్ కావచ్చు లేదా గ్రౌండ్ వేయడానికి శుద్ధ కావచ్చు, ఇంకా అన్నింటినీ కూడా మాకు సమకూర్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సో ఈ సందర్భంగా ఈ టోర్నమెంటు సజావుగా జరిగేటట్టుగా చూసుకోవాలని మా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అందరినీ పేరు పేరున కోరుతా ఉన్నాను.